ఏప్రిల్ పంతొమ్మిది యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై తొమ్మిది వచనములు. నేను ఆయననని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపములోనే ఉండి చనిపోవుదురని మన ప్రభువు తన శత్రువులతో చెప్పాడు. ఈ మాటలు ఎవరి పెదాల నుండి వచ్చాయో ఆలోచిస్తే మనం ఈ తీవ్రమైన మాటలకు ప్రత్యేకమైన శ్రద్ధనివ్వాలి. తమ పాపంలో చనిపోయి క్షమించబడకుండా, దేవుణ్ణి కలుసుకోకుండా తమ పాపాలతో మరో లోకంలోకి మనుష్యులు వెళ్తారని చెప్పిన ఈ వ్యక్తి ఎవరు? ఆయన మానవాళి రక్షకునిగా తన గొర్రెల కోసం తన ప్రాణం పెట్టిన ప్రభువు. ఆయన ప్రేమమూర్తి, కృపగలవాడు, దయగలవాడు, పాపులకు కనికరస్తుడైన స్నేహితుడు. అది స్వయంగా క్రీస్తే. ఈ సులువైన సత్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. నరకం గూర్చి, భవిష్యత్ శిక్షణ గూర్చి మాట్లాడడం కఠినత్వం అని భావించేవారు గొప్పగా పొరపడ్డారు. అలాంటి వ్యక్తులు మన ముందున్న భాషను ఎలా మాట్లాడగలరు? మన ప్రభువు వాడిన వ్యక్తీకరణను ప్రత్యేకంగా పురుగు చావదు అగ్ని ఆరదు, మార్కు తొమ్మిదవ అధ్యాయం నలభై ఆరో వచనం అనే మాటను అనేకులు ఎలా అర్థం చేసుకోగలరు? వారు ఈ ప్రశ్నలకు జవాబు ఇవ్వలేరు. తప్పుడు ప్రేమతో, వ్యాధిగ్రస్తమైన మంచితనంతో భ్రమలలో నడిచేవారు స్పష్టమైన లేఖన బోధను ఖండించి వ్రాయబడిన దానికంటే మించిన జ్ఞానులుగా ఉన్నారు. నరకం వాస్తవాన్ని మన విశ్వాసంలో గొప్ప పునాది సత్యంగా స్థిరపరచుకుందాం. నీతిమంతులకు శాశ్వత పరలోకం దృఢంగా ఉందని నమ్మినట్లే అనీతిమంతులకు శాశ్వత నరకం ఉందనే విషయాన్ని కూడా మనం దృఢంగా నమ్మాలి. నరకం గురించి మాట్లాడితే ప్రేమ లేదని మాత్రం మనం ఎన్నడూ భావించకూడదు. ప్రమాదాన్ని గురించి మనుష్యులను హెచ్చరించి రాబోయే ఉగ్రత నుండి తప్పించుకొమ్మని బ్రతిమలాడటమే అత్యున్నతమైన ప్రేమ. మోసగాడు, హంతకుడు, అబద్ధికుడైన సాతాను ఆరంభంలో హవ్వతో చెప్పాడు, మీరు చావనే చావరు. ఆదికాండము మూడు నాలుగు. విశ్వసించకపోతే తమ పాపాలలోనే చనిపోతారని మనుషులకు చెప్పకపోవడం అపవాదిని సంతోషపరుస్తుంది, కానీ అది నిశ్చయంగా దేవుణ్ణి సంతోషపరచదు. ధ్యానం కోసం వాస్తవాన్ని ఉపేక్షించినంత మాత్రాన వాస్తవం మారదు. వాస్తవాన్ని ఎగతాళి చేస్తే అది వాస్తవాన్ని మార్చదు. వాస్తవాన్ని ఇష్టపడనంత మాత్రాన అది నాశనం కాదు. వాస్తవాన్ని ఎదుర్కోండి, రాబోయే ఉగ్రత నుండి పారిపోండి.